Hello everyone, welcome to our today's video. Friends, ఈ వీడియోలో వచ్చేసి ఒక అద్భుతమైన కంపెనీని అయితే మీ ముందుకు తీసుకొచ్చాను. ఇందులో వచ్చేసి ఒక అద్భుతమైన ఆదాయం, అదేవిధంగా ఒక అద్భుతమైన ఆరోగ్యం అనేది కూడా మీరు ఇక్కడ పొందవచ్చు. సో ఫ్రెండ్స్, కంపెనీ పేరు వచ్చేసి Madhura Sri Mart private limited, pure health prosperous future. Official website వచ్చేసి www.madhurasri.in. So friends, ఈ యొక్క కంపెనీలో వచ్చేసి మనకు 100% న్యాచురల్ కెమికల్ ఫ్రీ ప్రోడక్ట్స్ అనేది ఉంటాయి. అదేవిధంగా మనకు ఒక అద్భుతమైన ట్రస్ట్ అండ్ క్వాలిటీ ప్రోడక్ట్స్ అనేది ఉంటాయి. అదేవిధంగా మనకు ఒక అద్భుతమైన వెల్త్ క్రియేషన్ ఆపర్చునిటీ అనేది కూడా మనకి ఈ యొక్క కంపెనీలో ఉంది. విత్ 24/7 కస్టమర్ సపోర్ట్తో పాటు ఇక్కడ మనం ఎర్నింగ్ అనేది చేసుకోవచ్చు. సో ఫ్రెండ్స్, ముందుగా కంపెనీ యొక్క అబౌట్ కనుక చూసుకున్నట్టయితే సో చాలా అద్భుతంగానే ఉంది. సో లైక్ ఇక్కడ మనకు కంపెనీలో మనకు A to Z ప్రతి ఒక్క ప్రోడక్ట్స్ అనేది మన నిత్యావసరాలకు యూజ్ చేసే ప్రతి ఒక్క ప్రోడక్ట్స్ అనేది మనకు కంపెనీలో అవైలబుల్లోనే ఉంటాయి. సో ఇక్కడ మనం మార్నింగ్ లేచినప్పటి నుంచి రాత్రి పడుకునే వరకు మనం మన నిత్యావసరాలు మన డైలీ లైఫ్లో ఏ ఏ ప్రోడక్ట్స్ అయితే యూజ్ చేస్తామో సో ఆ యొక్క ప్రతి ఒక్క ప్రోడక్ట్ అనేది మనకి యొక్క మధురా శ్రీమార్ట్ ప్రైవేట్ లిమిటెడ్లోనే అనేది దొరుకుతాయి. అది కూడా మనకు 100% కెమికల్ ఫ్రీ న్యాచురల్ ప్రోడక్ట్స్ అనేది దొరుకుతాయి ఫ్రెండ్స్. అంటే మనకు ఒక అద్భుతమైన ఆరోగ్యం అనేది ఇక్కడ మనం బిల్డ్ అనేది చేసుకోవచ్చు. అదేవిధంగా మనకు ఒక అద్భుతమైన ఆదాయం అనేది కూడా ఇక్కడ మనం ఎర్నింగ్ అనేది చేసుకోవచ్చు. సో దాని గురించి మనం నెక్స్ట్ స్టెప్లో క్లారిటీగా అనేది చూద్దాం. సో కంపెనీ యొక్క మిషన్ కనుక చూసుకున్నట్టయితే సో చాలా అద్భుతంగా అనేది ఉంది. So 100% natural chemical free products ఉన్నాయి. హెల్త్ అండ్ న్యూట్రిషన్ మీద ఎక్కువ ఫోకస్ అనేది ఉంది కంపెనీ. అదేవిధంగా మనకు ఫైనాన్షియల్ ఎంపవర్మెంట్ అనేది కూడా ఇక్కడ మనకు అనేది ఉంది ఫ్రెండ్స్. సో విజన్ అనేది కూడా సో చాలా అద్భుతంగా అనేది ఉంది. సో మనం ఇక్కడ ఎర్నింగ్ స్టార్ట్ చేయడానికి ఫ్రెండ్స్ ఇక్కడ మనకు సమ్ ప్రోడక్ట్స్ అనేది మనం పర్చేస్ అనేది చేయాలి. సో లైక్ ఇప్పుడు మీ యొక్క డైలీ లైఫ్లో యూజ్ అయ్యే ఏదో ఒక ప్రోడక్ట్స్ ఇక్కడ మనకు కంపెనీలో అవైలబుల్లో ఉండే ఏదో ఒక ప్రోడక్ట్స్ని మీరు పాయింట్స్ ఆధారంగా మీరు కొనుగోలు చేసి సో మీ యొక్క ఎర్నింగ్ అనేది స్టార్ట్ అనేది చేసుకోవచ్చు ఫ్రెండ్స్. సో ఇక్కడ మనకు 4 టైప్స్ ఆఫ్ బిజినెస్ ప్లాన్స్ అనేది ఉన్నాయి. లైక్ 100 PV, 1000 PV, 10,000 PV, అదేవిధంగా 1 lakh PV. So next స్టెప్లో మనం క్లారిటీగా 1 by 1 అనేది డిస్కస్ అనేది చేద్దాం friends. So the first one వచ్చేసి business plan 100 PV. So friends, ఇక్కడ వచ్చేసి 100 PV worth product అనేది ఇక్కడ మీరు కంపెనీలో అనేది పర్చేస్ అనేది చేయాలి. సో మీకు చాలా రకాల ప్రోడక్ట్స్ అనేది మనకు కంపెనీలో ఉంటాయి. సో మీకు నచ్చిన ఏదో ఒక ప్రోడక్ట్ అనేది మీరు 100 PV worth purchase చేసి ఇన్కమ్ అనేది ఇక్కడ మీరు స్టార్ట్ అనేది చేసుకోవచ్చు. మీ యొక్క బిజినెస్ అనేది స్టార్ట్ అనేది చేసుకోవచ్చు.
సో ఫ్రెండ్స్, ఇక్కడ వచ్చేసి మీకు ఒక 10 ఛానల్స్ అనేది ఉంటాయి. లైక్ మీకు ఒక 10 లెవెల్స్ అనేది ఉంటాయి. సో ఈ యొక్క 10 లెవెల్స్ నుంచి మీరు ఒక అద్భుతమైన ఇన్కమ్ అనేది ఇక్కడ మీరు జనరేట్ అనేది చేసుకోవచ్చు ఫ్రెండ్స్. సో ఇక్కడ ఈ యొక్క 100 పీవీతో జాయిన్ అయితే మీకు ఇక్కడ సెల్ఫ్కి వచ్చేసి మీకు 20% కమిషన్ అనేది ఉంటుంది. లైక్ ఇక్కడ మీరు మీ ఫ్రెండ్స్ కానివ్వండి, మీ ఫ్యామిలీ మెంబర్స్ కానివ్వండి, సో మీరు ఎవరికైనా రెఫర్ చేస్తే ఈ యొక్క 100 పీవీలో సో మీకు ఇక్కడ వచ్చేసి సెల్ఫ్కి 20% కమిషన్ అనేది ఇక్కడ మీరు తీసుకోవచ్చు ఫ్రెండ్స్. సో ఇక్కడ చూసుకున్నట్టయితే ఒక ఎగ్జాంపుల్ పట్టిక అనేది ఉంది. సో 10 ఛానల్స్ ఇన్కమ్ అన్నమాట ఇది. సో ఇక్కడ మీకు 10 ఛానల్స్ 10 ఫార్ములా. సో ఇక్కడ ఫస్ట్ ఛానల్ వచ్చేసి మీకు సిల్వర్. సో ఈ యొక్క సిల్వర్లో వచ్చేసి మీకు 20% అనేది ఇక్కడ మీరు ఎర్నింగ్ అనేది చేసుకోవచ్చు. లైక్ ఇక్కడ మీకు రెఫరల్ ఇన్కమ్ 20% అనేది వస్తుంది. అంటే పర్ ఈచ్ వన్ నుంచి మీకు 20 రూపీస్ అనేది వస్తాయి. సో ఫర్ ఎగ్జాంపుల్ మీకు ఇక్కడ 10 ఛానల్ 10 ఫార్ములా ప్రకారం ఒక 10 మెంబర్స్ కనుక మీరు కంప్లీట్ చేసినట్టయితే సో ఛానల్ కంప్లీట్ ఇన్కమ్ వచ్చేసి మీరు ఇక్కడ 200 రూపీస్ అనేది తీసుకోవచ్చు. యాజ్ వెల్ యాజ్ ఇక్కడ వచ్చేసి మీరు గిఫ్ట్ మార్జిన్ 3% అంటే మీకు 30 రూపీస్ వర్త్ ఒక ఫైల్ అనేది కూడా ఇక్కడ మీరు గిఫ్ట్ అనేది తీసుకోవచ్చు. సెకండ్ వన్ వచ్చేసి సెకండ్ ఛానల్ గోల్డ్. సో ఇక్కడ వచ్చేసి మీకు 100 పీవీ పైన మార్జిన్ వచ్చేసి మీకు 5% అనేది ఉంటుంది. అంటే మీకు 5 రూపీస్ పర్ ఈచ్ నుంచి అయితే ఉంటాయి ఫ్రెండ్స్. సో ఇక్కడ 10 ఛానల్ 10 ఫార్ములా అకార్డింగ్ మీకు ఒక 100 మెంబర్స్కి ఇక్కడ కంప్లీట్ అయితే ఇక్కడ ఛానల్ కంప్లీట్ ఇన్కమ్ వచ్చేసి మీరు ఇక్కడ 500 రూపీస్ అనేది ఇక్కడ మీరు తీసుకోవచ్చు. అదేవిధంగా మీరు ఇక్కడ గిఫ్ట్ అనేది కూడా ఒక అద్భుతమైన డైరీ అండ్ బ్యాగ్ అనేది కూడా మీరు ఇక్కడ తీసుకోవచ్చు. సో థర్డ్ ఛానల్లో వచ్చేసి డైమండ్లో సో 5% మార్జిన్ అంటే ఇక్కడ మీకు సో పర్ ఈచ్ నుంచి 5 రూపీస్ చొప్పున మీకు 1000 మెంబర్స్ కంప్లీట్ అయితే ఇక్కడ మీరు 5000 రూపీస్ అనేది ఇక్కడ ఇన్కమ్ అనేది తీసుకోవచ్చు. అదేవిధంగా మీకు ఒక గిఫ్ట్ అనేది కూడా ఇక్కడ మీకు మొబైల్ డౌన్ పేమెంట్ అనేది కూడా వర్త్ 1000 రూపీస్ అనేది కూడా యాజ్ ఎ గిఫ్ట్ అనేది తీసుకోవచ్చు. సో ఫోర్త్ లెవెల్లో వచ్చేసి మీకు 5% మార్జిన్ ఆన్ 100 పీవీ అనేది ఉంటుంది. అంటే ఇక్కడ మీకు పర్ ఈచ్ మెంబర్ నుంచి 5 రూపీస్ చొప్పున సో 10,000 మెంబర్స్ కనుక కంప్లీట్ అయితే ఇక్కడ మీకు ఛానల్ కంప్లీట్ ఇన్కమ్ వచ్చేసి మీరు ఇక్కడ 50,000 రూపీస్ అనేది ఎర్నింగ్ అనేది చేసుకోవచ్చు. As well as gift margin 1% అంటే ఇక్కడ మీకు గిఫ్ట్ ఛానల్ కంప్లీట్ ఇన్కమ్ కూడా మీకు 10,000 rupees worth mobile two wheeler bike down payment అనేది కూడా ఇక్కడ మీరు యాజ్ ఎ గిఫ్ట్ అనేది మీరు ఇక్కడ తీసుకోవచ్చు. సో ఫిఫ్త్ లెవెల్ వచ్చేసి ఇమ్రాల్డ్. సో ఈ యొక్క ఇమ్రాల్డ్ ఛానల్లో వచ్చేసి మీకు ఇక్కడ 1 lakh members complete అయితే ఇక్కడ పర్ ఈచ్ మెంబర్ నుంచి 5 రూపీస్ చొప్పున మీరు ఇక్కడ 5 lakh rupees అనేది ఇక్కడ మీరు ఎర్నింగ్ అనేది చేసుకోవచ్చు. యాజ్ వెల్ యాజ్ గిఫ్ట్ అనేది కూడా మీకు worth 1 lakh rupee down payment అనేది కూడా యాజ్ అ గిఫ్ట్ అనేది ఇక్కడ తీసుకోవచ్చు ఫ్రెండ్స్. సో ఫ్రెండ్స్, ఇక్కడ మీకు టోటల్గా 10 ఛానల్స్ ఉంటాయి ఫ్రెండ్స్. సో ఇక్కడ 6th నుంచి 7th, 8th, 9th ఒకసారి చూసుకున్నట్టయితే సో పర్ ఛానల్ నుంచి అయితే మీకు 6th నుంచి 10th వరకు 2% అనేది మార్జిన్ అనేది ఇన్కమ్ అనేది దొరుకుతుంది. సో ఇక్కడ మీకు డెప్త్ 10 ఛానల్స్ వరకు మీకు ఒక అద్భుతమైన ఇన్కమ్ అనేది ఇక్కడ ఈ యొక్క 100 PV business ప్లాన్లో అయితే మీరు ఇన్కమ్ అనేది జనరేట్ అనేది చేసుకోవచ్చు ఫ్రెండ్స్. సో ఫ్రెండ్స్, ఇక్కడ ఇంకొకటి వచ్చేసి మీకు ఒక 4 రకాల బెనిఫిట్స్ అనేది కూడా ఉన్నాయి.
సో ఏమిటి ఆ బెనిఫిట్స్ అంటే, ఒకటి ఫస్ట్ వన్ వచ్చేసి మీకు ఎంఆర్పి కంటే తక్కువ, అంటే మీకు డీపీ ప్రైస్కి ప్రోడక్ట్స్ అనేది వస్తాయి. నెక్స్ట్ వచ్చేసి మీకు 20% అనేది మీకు కమిషన్ అనేది మీకు రెఫరల్కి అనేది వస్తుంది. అంటే మీరు ఎవరికైనా రెఫర్ చేసినా కూడా మీకు ఇక్కడ సెల్ఫ్ అంటే సో 20% కమిషన్ ఇక్కడ తీసుకోవచ్చు. అదేవిధంగా ఇక్కడ మీరు శాలరీ అనేది కూడా తీసుకోవచ్చు. నోట్, శాలరీ కూడా ఇక్కడ మీరు తీసుకోవచ్చు. సో ఎగ్జాంపుల్, ఇక్కడ మీరు ఎంత అయితే ఇన్కమ్ ఈ యొక్క ఛానల్ 1 నుంచి 2 నుంచి తీసుకుంటారో, అంటే ఈ యొక్క సిల్వర్ గోల్డ్ నుంచి మీరు ఎంత అయితే ఇన్కమ్ తీసుకుంటారో అంతేనే మీరు శాలరీ కూడా ఇక్కడ తీసుకోవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్, మీరు ఇక్కడ ఒక 1000 PV are లేదా ఒక 5000 PV worth మీరు ఒక ఇన్కమ్ అనేది ఇక్కడ జనరేట్ చేశారు. ఒక 5000 rupees or 10,000 rupees ఇక్కడ మీరు ఇన్కమ్ అనేది జనరేట్ చేసుకున్నారు. సో అంతే వర్త్ మీకు శాలరీ అనేది కూడా మీకు ఇక్కడ ఈ యొక్క 2 లెవెల్స్ నుంచి అయితే వస్తుంది ఫ్రెండ్స్. సో అదేవిధంగా మీకు ఒక లక్కీ కూపన్ అనేది కూడా ఉంటుంది. సో ఫర్ ఎవ్రీ 100 PV పాయింట్స్కి మీకు ఒక లక్కీ కూపన్ అనేది కూడా మీరు ఇక్కడ పొందవచ్చు. సో ఆ యొక్క లక్కీ కూపన్ వచ్చేసి ఎవ్రీ మంత్ 10th వచ్చేసి లక్కీ డ్రా అనేది జరుగుతుంది. సో ఆ యొక్క లక్కీ డ్రాలో సో మీకు గినుక ఆ యొక్క లక్కీ డ్రాలో ఛాన్స్ గినుక విన్ అయినట్టయితే సో ఒక అద్భుతమైన ఇన్కమ్, అద్భుతమైన రివార్డ్స్ అనేది కూడా మీకు ఎవ్రీ మంత్ అనేది ఆ యొక్క లక్కీ డ్రా అనేది కూడా జరుగుతుంది ఫ్రెండ్స్. సో ఈ విధంగా మీకు 4 రకాల బెనిఫిట్స్ అనేది ఉంటాయి ఫ్రెండ్స్. సో నెక్స్ట్ వచ్చేసి మీకు 1000 PV. So friends, ఇక్కడ కూడా సేమ్ మీకు 10 ఛానల్స్ అనేది ఉంటాయి. సో ఇది కూడా ఒక 10 channel 10 formula income chart. So ఇక్కడ మీకు same 10 channels like silver, gold, diamond, ruby, emerald, sapphire, platinum, titanium, opal, crystal, ఇలా మీకు టోటల్గా 10 ఛానల్స్ అయితే ఉంటాయి. సో ఇక్కడ మీరు బిజినెస్ స్టార్ట్ చేయడానికి సో ఇక్కడ మీరు వర్త్ 1000 పీవీతో అనేది మీరు ఇక్కడ స్టార్ట్ అనేది చేసుకోవచ్చు. So worth 1000 PV products purchase చేసి ఇక్కడ మీరు ఇన్కమ్ అనేది స్టార్ట్ చేసుకోవచ్చు. సో సెల్ఫ్కి వచ్చేసి ఇక్కడ మీకు 20% అనేది ఉంటుంది. సో ఇక్కడ వచ్చేసి సిల్వర్లో 20% అంటే పర్ ఈచ్ వన్ నుంచి మీకు 200 రూపీస్ అనేది వస్తాయి. సో ఈ యొక్క ఎగ్జాంపుల్ చార్ట్ ప్రకారం 10 ఛానల్ 10 ఫార్ములా ప్రకారం సో ఫస్ట్ లెవెల్లో 10 మెంబర్స్ కంప్లీట్ అయితే సో ఇక్కడ మీకు ఇన్కమ్ వచ్చేసి ఛానల్ కంప్లీట్ ఇన్కమ్ 2000 రూపీస్ అనేది వస్తుంది. సో అదేవిధంగా మీకు గిఫ్ట్ అనేది కూడా ఇక్కడ గిఫ్ట్ ఛానల్ కంప్లీట్ ఇన్కమ్ కూడా 300 రూపీస్ వర్త్ మీకు డైరీ అండ్ బ్యాగ్ అనేది కూడా వస్తాయి. సో గోల్డ్ నుంచి అయితే మీరు ఒక అద్భుతమైన ఇన్కమ్ ఒక 5000 రూపీస్ అనేది ఇక్కడ 10 ఛానల్ 10 ఫార్ములా ప్రకారం ఒక 100 మెంబర్స్ కంప్లీట్ అయితే 5000 రూపీస్ అనేది ఎర్నింగ్ చేసుకోవచ్చు. అదేవిధంగా ఒక అద్భుతమైన మొబైల్కి down payment worth 2000 rupees as gift అనేది కూడా తీసుకోవచ్చు. అదేవిధంగా నెక్స్ట్ వచ్చేసి మీకు డైమండ్, రూబీ, ఎమరాల్డ్. సో ఆ యొక్క ఛానల్ కంప్లీట్ అయ్యే కొద్దీ ఒక అద్భుతమైన ఇన్కమ్ అనేది ఇక్కడ తీసుకుంటూ ఉండొచ్చు. అదేవిధంగా అద్భుతమైన రివార్డ్స్ అనేది కూడా ఇక్కడ గిఫ్ట్ అనేది తీసుకోవచ్చు. లైక్ Mobile down payment, two wheeler down payment, four wheeler down payment. ఇక్కడ ఎమరాల్డ్లో చూసుకున్నట్టయితే మనకు గోల్డ్, ఫామ్ ల్యాండ్ అనేది కూడా యాజ్ ఏ గిఫ్ట్ అనేది కూడా మనం ఈ యొక్క 1000 పీవీలో బిజినెస్ ప్లాన్లు అయితే మనం తీసుకోవచ్చు. సో ఇక్కడ కూడా మనకు 10 ఛానల్స్ అనేది ఉంటాయి. సో ఇక్కడ 10 ఛానల్స్ ప్రకారం మీకు ఒక అద్భుతమైన ఇన్కమ్ అనేది జనరేట్ చేసుకోవచ్చు. సో నెక్స్ట్ వచ్చేసి 10,000 పీవీ. సో ఈ యొక్క బిజినెస్ ప్లాన్ 10,000 పీవీ స్టార్ట్ చేయడానికి మీకు 10,000 పీవీ వర్త్ ఇక్కడ మీరు ప్రోడక్ట్ పర్చేస్ చేసి ఇన్కమ్ అనేది స్టార్టింగ్ అనేది చేసుకోవచ్చు. సో ఇక్కడ వచ్చేసి మీకు సెల్ఫ్కి 20% అనేది ఉంటుంది. సో సేమ్ ఇక్కడ కూడా మీకు 10 ఛానల్ 10 ఫార్ములా అకార్డింగ్ ఒక చార్ట్ అనేది ఇక్కడ ఉంది. సో ఇక్కడ మీరు సిల్వర్లో నుంచి అయితే మీకు 20% మార్జిన్ ఆన్ 10,000 పీవీ అంటే మీకు పర్ ఈచ్ నుంచి మీకు 2,000 రూపీస్ అనేది ఇక్కడ వస్తుంది. సో 10 మెంబర్స్ కనుక ఇక్కడ మీరు కంప్లీట్ చేసుకున్నట్టయితే సో 20,000 రూపీస్ ఆ యొక్క ఫస్ట్ లెవెల్ నుంచి వస్తాయి. సో అదేవిధంగా మీకు ఇక్కడ గిఫ్ట్ ఛానల్ కంప్లీట్ ఇన్కమ్ కూడా మీకు 3,000 రూపీస్ వర్త్ మీకు మొబైల్ అనేది కూడా వస్తుంది. సో గోల్డ్ నుంచి అయితే సో 5% మార్జిన్ అంటే మీకు పర్ ఈచ్ నుంచి 500 రూపీస్. సో 100 మెంబర్స్ కంప్లీట్ అయితే ఇక్కడ మీకు 50,000 రూపీస్ ఛానల్ కంప్లీట్ ఇన్కమ్ అనేది కూడా వస్తుంది. అదేవిధంగా ఇక్కడ మీకు గిఫ్ట్ మార్జిన్ కూడా 2% అంటే మీకు ఇక్కడ గిఫ్ట్ ఛానల్ కంప్లీట్ ఇన్కమ్ కూడా 20,000 రూపీస్ వర్త్ మీకు టూ వీలర్ డౌన్ పేమెంట్ అనేది కూడా వస్తుంది. సో డైమండ్ నుంచి అయితే మీకు ఇక్కడ 5 lakh rupees అనేది ఎర్నింగ్ చేసుకోవచ్చు. యాజ్ వెల్ యాజ్ మీకు 1 lakh worth four wheeler down payment కూడా వస్తుంది. సో ఫోర్త్ లెవెల్ నుంచి అయితే మీరు ఇక్కడ ఒక 50 lakh rupees earning అనేది చేసుకోవచ్చు. అదేవిధంగా మీకు గోల్డ్ అండ్ ఫామ్ ల్యాండ్ అనేది కూడా వస్తుంది. సో ఎమరాల్డ్ నుంచి అయితే మీరు అప్ టు 5 CR వరకు ఇక్కడ మీరు ఎర్నింగ్ అనేది చేసుకోవచ్చు. యాజ్ వెల్ యాజ్ మీకు ఒక అద్భుతమైన ఒక విల్లా అనేది కూడా వర్త్ 1 crore అనేది ఇక్కడ మీరు గిఫ్ట్ అనేది కూడా తీసుకోవచ్చు. సో దాని కింద కూడా మీకు 6 to 10th levels వరకు అయితే ఒక అద్భుతమైన ఇన్కమ్ అనేది కూడా ఇక్కడ జనరేట్ చేసుకోవచ్చు. ఇక్కడ చార్ట్ పైన అయితే చాలా క్లియర్గా ఉంది, ఒకసారి మీరు కూడా చూడండి. So the last one business plan వచ్చేసి మనకు 1 lakh PV. So ఇక్కడ మీరు ఒక అద్భుతమైన ఫ్యాబులస్ ఇన్కమ్ మీరు కనుక జనరేట్ చేయాలి అనుకున్నట్టయితే సో ఈ యొక్క 1 lakh PVని కనుక మీరు ఖచ్చితంగా ట్రై చేయండి. సో నెక్స్ట్ వచ్చేసి business plan 1 lakh PV. So friends, మీకు కనుక ఒక అద్భుతమైన స్ట్రాంగ్ ఇన్కమ్ కనుక మీరు జనరేట్ చేయాలి అనుకున్నట్టయితే ఈ యొక్క 1 lakh PVని అయితే మీరు ఖచ్చితంగా ట్రై చేయండి. సో అద్భుతమైన ఇన్కమ్ అనేది మీరు ఇక్కడ జనరేట్ అనేది చేసుకోవచ్చు విత్ ఇన్ ఏ షార్ట్ టైంలో. విత్ ఇన్ ఏ షార్ట్ అంటే షార్ట్ టైంలో మీరు ఒక అద్భుతమైన ఒక మంచి వెల్త్ అనేది ఇక్కడ మీరు క్రియేట్ అనేది చేసుకోవచ్చు ఫ్రెండ్స్. సో ఇక్కడ ఇది బిజినెస్ స్టార్ట్ చేయడానికి మీకు వర్త్ 1 lakh PV products అనేది మీరు పర్చేస్ చేయవలసి ఉంటుంది. సో ఇక్కడ వచ్చేసి మీకు బెనిఫిట్స్ ఏముంటాయంటే, సో సెల్ఫ్కి మీకు 20% అనేది దొరుకుతుంది. సో పర్ ఈచ్ ఎవ్రీ రెఫరల్కి మీకు 20% యాజ్ ఏ బిజినెస్ ప్లాన్ నుంచి అయితే మీరు కమిషన్ అనేది తీసుకోవచ్చు. సో ఇక్కడ కూడా మీకు 10 ఛానల్స్ అనేది ఉంటాయి. సో ఇక్కడ మీరు చూసుకున్నట్టయితే so silver, gold, diamond, ruby, emerald, sapphire, platinum, titanium, opal, crystal. So 10 channels అనేది ఉంటాయి. సో ఇది వచ్చేసి ఒక 10 ఛానల్ 10 ఫామ్లో ఒక ఎగ్జాంపుల్ చార్ట్. సో ఇక్కడ కనుక మీరు ఒక 10 మెంబర్స్ని మీ యొక్క సిల్వర్ లెవెల్లో రెఫర్ చేసినట్టయితే సో పర్ ఈచ్ నుంచి 20% మార్జిన్ అంటే మీకు ఇక్కడ పర్ ఈచ్ మెంబర్ నుంచి 20,000 రూపీస్ అనేది వస్తాయి. సో ఆ యొక్క సిల్వర్లో మీరు జస్ట్ ఒక 10 మెంబర్స్కి రెఫర్ చేస్తే కూడా మీకు ఇక్కడ 2 lakh rupees అనేది ఇక్కడ మీకు ఛానల్ కంప్లీట్ ఇన్కమ్ అనేది మీరు ఇక్కడ తీసుకోవచ్చు. యాజ్ వెల్ యాజ్ మీకు గిఫ్ట్ మార్జిన్ 3% అంటే మీకు ఇక్కడ gift channel complete income worth 30,000 rupees gold అనేది కూడా యాజ్ గిఫ్ట్ అనేది ఇక్కడ మీరు తీసుకోవచ్చు. సో నెక్స్ట్ వచ్చేసి గోల్డ్. సో ఈ యొక్క గోల్డ్ ఛానల్లో మార్జిన్ వచ్చేసి ఆ యొక్క 1 lakh PV పైన 5% అనేది ఉంటుంది. అంటే ఈచ్ వన్ నుంచి మీరు 5,000 రూపీస్ అనేది ఇక్కడ మీరు ఛానల్ ఇన్కమ్ తీసుకోవచ్చు. సో 100 మెంబర్స్ కనుక మీరు ఈ యొక్క సెకండ్ ఛానల్ కంప్లీట్ చేసుకున్నట్టయితే సో ఇక్కడ మీకు ఛానల్ కంప్లీట్ ఇన్కమ్ వచ్చేసి 5 lakh rupees అనేది వస్తాయి. యాజ్ వెల్ యాజ్ ఇక్కడ మీకు గిఫ్ట్ మార్జిన్ 2% అంటే ఇక్కడ మీకు 2 lakh worth car down payment అనేది కూడా యాజ్ అ గిఫ్ట్ అనేది తీసుకోవచ్చు. సో డైమండ్లో మార్జిన్ వచ్చేసి 5% అనేది ఉంటుంది. సో అంటే పర్ ఈచ్ నుంచి మీరు 5,000 రూపీస్ అనేది ఎర్నింగ్ అనేది చేసుకోవచ్చు. సో ఇక్కడ 1,000 మెంబర్స్ కంప్లీట్ అయితే సో ఇక్కడ వచ్చేసి మీకు 50 lakh rupees అనేది ఇక్కడ ఎర్నింగ్ అనేది చేసుకోవచ్చు. అదేవిధంగా మీకు గిఫ్ట్ మార్జిన్ 1% అంటే ఇక్కడ మీకు 10 lakh worth farm land అనేది కూడా యాజ్ అ గిఫ్ట్ అనేది కూడా వస్తుంది ఫ్రెండ్స్. సో నెక్స్ట్ వచ్చేసి రూబీ. సో ఈ యొక్క రూబీ నుంచి మీరు ఇక్కడ 5 crore rupees వరకు అయితే ఇక్కడ మీరు ఎర్నింగ్ అనేది చేసుకోవచ్చు. యాజ్ వెల్ యాజ్ మీకు gift channel income worth 1 CR యొక్క అద్భుతమైన హౌస్ అనేది కూడా ఇక్కడ మీరు సొంతం అనేది చేసుకోవచ్చు. ఎమరాల్డ్లో అయితే మీరు అప్ టు 50 CR వరకు అనేది ఇక్కడ మీరు ఎర్నింగ్ అనేది చేసుకోవచ్చు. అదేవిధంగా మీకు 1% చొప్పున గిఫ్ట్ మార్జిన్ అంటే మీకు ఇక్కడ gift channel complete income worth 10 CR ఒక అద్భుతమైన విల్లా అనేది కూడా ఇక్కడ మీరు సొంతం అనేది చేసుకోవచ్చు ఫ్రెండ్స్. సో ఇక్కడ వచ్చేసి మీకు టోటల్గా 10 ఛానల్స్ అనేది ఉంటాయి. సో ఫ్రెండ్స్, మీరు ఏ విధంగా అయితే మీ యొక్క ఫ్యూచర్ని సెటిల్ చేసుకోవాలి, మీరు ఒక మంచి వెల్త్ని క్రియేట్ చేసుకోవాలి అని అడుగు ముందుకేసి వర్క్ని స్టార్ట్ చేస్తున్నారు, సో మీలాంటి ఒక 10 మెంబర్స్ హార్డ్ వర్క్ చేసే వాళ్ళని కనుక మీరు కనుక రెఫర్ చేసి మీ యొక్క టీంని స్ట్రాంగ్ చేసుకున్నట్టయితే సో ఈ యొక్క 10 ఛానల్ 10 ఫామ్ల అకార్డింగ్ విత్ ఇన్ ఏ short టైంలో ఇక్కడ కనిపిస్తున్న ప్రతి ఒక్క ఇన్కమ్ అనేది మీరు ఇక్కడ తీసుకోవచ్చు. Not only this, me team ఇంకా దీనికంటే ఈ యొక్క ఎగ్జాంపుల్ చార్ట్ కంటే స్ట్రాంగ్గా ఉన్నట్టయితే సో ఇంతకంటే మంచి ఇన్కమ్ అనేది మీరు 100% డ్యామ్ షూర్గా అనేది మీరు ఇక్కడ ఎర్నింగ్ అనేది చేసుకోవచ్చు.
సో ఇక్కడ మీకు ఇన్కమ్కి ఇన్కమ్ దొరుకుతుంది, యాజ్ వెల్ యాజ్ మీకు ఒక మంచి హెల్త్ అనేది కూడా దొరుకుతుంది. సో లైక్ మీరు కంపెనీలు యూజ్ చేసే ప్రతి ఒక్క హెల్త్ కేర్ ప్రోడక్ట్ వల్ల మీకు అద్భుతమైన బెనిఫిట్స్ అనేది కూడా ఉన్నాయి. సో కెమికల్ ఫ్రీ ప్రోడక్ట్స్ అనేది ఉంటాయి కంపెనీలో ప్రతి ఒక్కటి. సో దానివల్ల మీకు ఒక అద్భుతమైన హెల్త్ అనేది కూడా ఉంటుంది. యాజ్ వెల్ యాజ్ మీ యొక్క డైలీ లైఫ్లో కావాల్సిన ప్రతి ఒక్క నీడ్స్ అనేది కూడా ఫుల్ఫిల్ చేసుకోవచ్చు. లైక్ ఇక్కడ మీరు 2 వీలర్ బైక్ తీసుకోవచ్చు, 4 వీలర్ కార్ తీసుకోవచ్చు, ఫామ్ ల్యాండ్, గోల్డ్, అద్భుతమైన విల్లా, అదేవిధంగా అద్భుతమైన ఒక హౌస్. ఇక్కడ సో ప్రతి ఒక్కటి అనేది మీకు డైలీ లైఫ్లో ఏవేవైతే పర్చేస్ చేయాలనుకుంటున్నారో సో అవన్నీ కూడా మీరు యాజ్ ఎ గిఫ్ట్ అనేది కూడా తీసుకోవచ్చు. సో మీ యొక్క హార్డ్ వర్క్కి ప్రతిఫలం మీకు ఇన్కమ్ వస్తుంది, యాజ్ వెల్ యాజ్ మీరు ఏదైతే లైఫ్లో కోరుకుంటారో సో అది కూడా మీకు యాజ్ ఎ గిఫ్ట్ అనేది కూడా ఇక్కడ మీరు తీసుకోవచ్చు ఫ్రెండ్స్. సో ఫ్రెండ్స్, నెక్స్ట్ వచ్చేసి కంపెనీ యొక్క టర్మ్స్ అండ్ కండిషన్ చూసుకున్నట్టయితే సో ఇక్కడ మనం ఫ్రీగా అనేది రిజిస్ట్రేషన్ అనేది చేసుకోవచ్చు. సో ఒక మొబైల్ నెంబర్ పైన అయితే మనం ఒక ఐడి అనేది క్రియేట్ చేసుకోవచ్చు. సో ఇక్కడ మినిమం విత్డ్రా వచ్చేసి మనం 100 రూపీస్ అనేది మినిమం విత్డ్రా అనేది రిక్వెస్ట్ అనేది పెట్టాలి. సో అదేవిధంగా మనకు పేమెంట్ షెడ్యూల్ వచ్చేసి పేమెంట్స్ వచ్చేసి మనకు ఎవ్రీ మంత్ వచ్చేసి మనకు ఒకసారి అనేది పేమెంట్స్ అనేది ఉంటాయి. సో మంత్లీ ఒకసారి అనేది మనకు కట్ ఆఫ్ అనేది ఉంటుంది. అదేవిధంగా మనకు పేమెంట్ రిలీజ్ వచ్చేసి ఎవ్రీ మంత్ 5th అనేది మనకు ఇక్కడ పేమెంట్స్ రిలీజ్ అవుతాయి. సో ఇక్కడ మినిమం పర్చేజ్ వచ్చేసి మీరు అట్లీస్ట్ ఒక 100 పీవీతో అయినా మీరు స్టార్ట్ అనేది చేసుకోవచ్చు, ఒక అద్భుతమైన ఇన్కమ్ అనేది జనరేట్ చేసుకోవచ్చు. అదేవిధంగా ఛార్జెస్ విషయానికి వచ్చేసరికి వచ్చేసి మీకు 10% of TDS and administrative charges అనేది కూడా మీకు అప్లికబుల్ అనేది ఆల్ ఎర్నింగ్స్ పైన. సో చూసారు కదా ఫ్రెండ్స్, ఒక అద్భుతమైన business plan so Madhura Srimart private limited గురించి. సో ఇందులో అద్భుతమైన ఇన్కమ్, అదేవిధంగా అద్భుతమైన ఆరోగ్యం అనేది కూడా మీరు ఇక్కడ పొందవచ్చు ఫ్రెండ్స్. సో దీనికి సంబంధించిన ఎటువంటి ఇన్ఫర్మేషన్ కావాలన్నా కింద ఇవ్వబడిన నెంబర్కి కాల్ చేసి పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు, లేదా స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి కూడా మీరు కాల్ చేసి పూర్తి వివరాలు అనేది తెలుసుకోవచ్చు friends. So okay friends, thanks for watching. All the best for your best earnings. Have a nice day.